బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని పెదపూడి గ్రామం వ్యవసాయ శాస్త్రవేత్తలు పర్యటించి ఇటీవల రైతులు వరి పొలాల్లో తాలు కంకులు ఏర్పడుతున్నాయని ఆందోళన చెందుతున్న నేపథ్యంలో శాస్త్రవేత్తలు క్షేత్ర సందర్శన నిర్వహించడం జరిగింది. పైరు చిగురు తగిలే దశలో ఉష్ణోగ్రత అధికంగా ఉన్న సమయంలో కంకి నల్లి ఆశించడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ సమయంలో నల్లి నివారణకి సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే తాలు కంకులు రాకుండా నివారించవచ్చని ఈ సందర్భంగా సూచించడం జరిగింది.
ఒక చేను ఉంది మేడం, అట్లా అలా ఉంటుంది. ఒకటి
మేడం ఇప్పుడు పాలు పోస్తున్నట్టుంది, మన బాగా క్లియర్ కనపడింది.
అడుగు నుంచి కింద కింద కింద
అలా అయితే తెలవదండి, కానీ లాగా ఇక్కడికి వచ్చే తలిగి పాలు పోస్తుంది. పెద్దపూడేగా ఏంటి మేడం అట్లా?
అసలు ఈ గంధీ బక్స్ ఉండి రక్తం పీల్చడం వల్ల కూడా అవుతుంది, కానీ మనకి ఇక్కడ గంధీ బక్స్ కనిపించట్లేదు కాబట్టి.
దుబ్బు కాదు,
ఎన్ని కేజీలు?
మొత్తం మీద పదిహేను కేజీలు.
ఇది ఇది లోపల ఏం డ్యామేజ్ అవ్వాలి ఇక్కడ.
ఇది
కొన్ని అసలు ఇట్లా పీకితే రాలేదు.
చేశారు ఆల్రెడీ. పైరోమఫ్సిన్ స్ప్రే చేశారు.
కానీ మూడు చెప్పేస్తారు కదా, మూడు కొడతారు, ఏదో ఒకటి పని చేస్తారు, అప్పుడు కామ్ అయిపోతారు. మనకు ఉండేది అంతే కదా, దోమ పురుగు. ఆ?
నిన్న కూడా అడిగారు.
ఉమ్, నాకు గుర్తులేదు. నాకు లాస్ట్ టైం అమ్మాయి నుంచి ఫోన్ చేశాను. అసలు ఏమైంది అంటే రెండు మందులు తెలిసిన మందులు చెప్తున్నాడు, మూడో మందు పేరు తెలియదు అంటున్నాడు. ఇప్పుడు మూడో మందు మనకు తెలిస్తే గానీ ఎందుకు వాడిందని తెలియదు. ఈ రెండేమో కరెక్ట్ డోసులే కొట్టున్నాడు. కా- కార్టాప్ తర్వాత ఆ, కార్టాప్ కార్టాప్ మేడం.
కాంటాప్. కెల్డాన్ కెల్డాన్
కెల్డాన్ పౌడరు, తర్వాత ఇంకోటి ఫిప్రోనిల్ అనుకుంటాను. దోమకు ఒకటి దీనికి ఒకటి కలిపి కొట్టాడు. అవైతే రికమెండేషనే ఉంది, బట్ మూడో మంది ఇంకేదో కలిపాను అంటాడు.
అదేదో చెప్పడం
అదేదో తెలియట్లేదు, ఆయనకి తెలియట్లేదు. సో అది ఎంత డోస్ కొట్టాలో అది తెలియదు అనమాట. దాంతో
ఏదైనా ఎప్పుడైనా ఒక ఫంగిసైడ్
ఆ మంది ఏంటనే తెలియదు, ఆ మూడో మంది ఏంటనే తెలియదు, అది ఎంత డోస్ కొట్టాలో తెలియదు.
డ్రోన్ తో సరిపోతుంది మేడం, పది లీటర్లు
సరిపోతుంది, అదైతే గ్యారంటీ నేను.
దోమకే రెండు మూడు కలిపి కొడతారు, ఎందుకు ఉపయోగం లేదు.
మొన్న కొట్టాడు మేడం.
ఒక మందు ఒక తెగులు మందు, పురుగు మందు.
డ్రోన్తో కొట్టించాడు. ఆటోమేటిక్ వచ్చేసింది. మళ్ళీ స్ప్రేలు పెట్టి మళ్ళీ
ఏదో ఒకటి కొట్టచ్చు.
మళ్ళీ
అయినా సరే ఇప్పుడు మీకు మందు
పైమెట్రోజిన్ రెండు కలిపి కొడుతున్నాం.
నీళ్ళు చాలవంటున్నారు మేడం.
అది వేస్ట్.
లే
పది లీటర్లకి ఇప్పుడు మనం వచ్చేసరికి ఏడు నూట యాభై లీటర్లు కొడుతున్నాం మేడం. ఏడు ట్యాంకులు
చెస్
తిరిగేవాళ్ళు మేడం. మామూలు ఇది ఉండేది కదా స్పేర్, పది తిరిగేవాళ్ళు.
అంటే ఎన్ని?
అప్పుడు పది పదులు వంద లీటర్లు పడేది. అప్పుడు అది పదే కదా, ఇది వచ్చేసరికి ఇరవై.
అది పది కాదు, అది ఇరవై ట్యాంకులే. ఆ ఇరవై ట్యాంకులు.
రెండు వందల లీటర్లు కొట్టేవాళ్ళము. తర్వాత నెక్స్ట్ పవర్ స్ప్రేయర్ వచ్చాక ఎనభైకి వచ్చాం. మేము ఎనభై చెప్తాం, మీరు వంద నూట ఇరవై వరకు వెళ్తారు.
ఏడు ట్యాంకులు మేడం.
ఆ, ఆ స్ప్రే వచ్చే ఫోర్స్ ను బట్టి మారుతాయి అనమాట అవన్నీ. ఇప్పుడు డ్రోన్ లో వచ్చిన నాజిల్స్ అన్ని అంతే, అంటే అల్ట్రా లో వాల్యూమ్ అంటారు వాటిని.